పాలమూరు ప్రముఖుల పేర్లను ఒకసారి మనం గుర్తు చేసుకున్నట్లయితే అందులో అగ్రపథాన మనోహర్ రెడ్డి గారు ఉంటారు. వారు ప్రఖ్యాత న్యాయవాదియే కాకుండా సంఘ సేవ కార్యక్రమాల్లో కూడా ఎప్పుడు కూడా ముందుంటారు. ముఖ్యంగా ఆయన ధర్మం కోసం చేసే ప్రతి కార్యక్రమంలో తన కాంట్రిబ్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది. అయితే మనోహర్ రెడ్డి గారు ఈ నూతన సంవత్సరం సందర్భంగా తెలుగు ప్రజల లోగిళ్లలో ఎలాంటి మార్పులు రావాలి, ముఖ్యంగా డెబ్బై ఏళ్ళ తర్వాత రేవంత్ రెడ్డి రూపంలో పాలమూరు జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించేటటువంటి అవకాశం ఈ పాలమూరు బిడ్డకు వచ్చింది. కాబట్టి ఈ పాలమూరు జిల్లాకు ఎలాంటి ప్రయోజనాలు మున్ముందు ఉనగోరనున్నాయనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్కారం.
ముఖ్యంగా అంటే మీ వయసుతో పోల్చుకుంటే మీ సమకాలికులైనందుకు మేము నిజంగా గర్వించాలి, అదృష్టంగా ఫీల్ కావాలి సార్. అట్లాంటి మీరు ఈ జీవితకాల పర్యంతంలో ఎలాంటి సేవ కార్యక్రమాలు, ఎలాంటి ధార్మిక కార్యక్రమాలు నిర్వహించారు సార్?
నేనంటూ ఏదైనా కార్యక్రమం జరుగుతుంటే ఎవరైనా వచ్చి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం మేము, మీ సహకారం అవసరం అనుకుంటే తప్పకుండా నేను వారికి చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళను ముందుకు నడిపిస్తా. నేనంటూ ఒక కార్యక్రమాన్ని ఎంచుకోను. ఎక్కడైతే అవసరం అనిపిస్తుందో, ఎక్కడైతే ఇబ్బందులు కనిపించినాయో దానికి ఒక కార్యక్రమం చేద్దామని మిత్రులు ముందరికి వస్తారు. ఈ కార్యక్రమం మేము అనుకుంటున్నాము, మీరు కూడా సహాయపడాలని.
అవును సార్.
దాంతోపాటుగా నేను కూడా కొద్దిగా గొప్ప సహాయం నాది కూడా టౌన్లో ఉంటుంది. ఇప్పుడే కాదు, గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఉంటుంది. నేను మహబూబ్నగర్ పట్టణంలో గత యాభై సంవత్సరాల నుంచి ప్రాక్టీస్లో ఉన్నాను. ఇప్పుడు నా వయసు ఎనభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు అయింది నేను ప్రాక్టీస్లో ఉండి.
అవును సార్. అవును సార్.
కనుక మన న్యాయవాదులకి ఏమైనా అవసరం వచ్చినా, లేదు తోటి స్నేహితులకి ఏదైనా అవసరం వచ్చినా నా వంతు సహకారం ఉంటుంది. అది వాడు స్నేహితుడు కాకపోయినా నా వంతు సహకారం ఉంటుంది.
అవును సార్.
స్నేహంగా అనేది కాదు, వాడు మనిషి అయితే చాలు.
అవును సార్.
ఇబ్బందిగా ఎవడన్నా ఉన్నాడంటే మాత్రం నాకెందుకో నా మనసు చెలిస్తుంది.
సార్ అంటే ఒక మానవీయ విలువల్ని పరిపక్వత చెందించుకున్నటువంటి మనోహర్ రెడ్డి గారు అంటే చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో ముఖ్యంగా గోశాల ఏర్పాట్లు కూడా చాలా కీలక భూమిక వహించారు సార్. దానికి సంబంధించినటువంటి వివరాలు
గో గోశాలను ఇక్కడ మా మిత్రుడు ముకుందరెడ్డి గారు కోర్టు స్టాఫ్ ఉండే, తర్వాత విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అనంతరెడ్డి కానీ, ఇంకా యాదిరెడ్డి కానీ వీళ్ళంతా వచ్చి ఒక ప్రోగ్రాంతో ముందరికి వచ్చారు. గోశాల అనేది లేదు మన జిల్లాలో, గోశాల ఉంటే బాగుంటుంది. ఆ ఏర్పాటుకు మేము చిందర్పల్లిలో ప్లేస్ చూసినాము. దాన్ని మీరంతా సహకరిస్తే దాన్ని మంచి అభివృద్ధి తీసుకొని వచ్చి గోశాలకు ఒక మంచి పేరు తీసుకురావచ్చు. దిక్కులేని జంతువులు ఎన్నో రోడ్డు పోంటి పోతుంటే అటువంటివి తీసుకొని వచ్చి కూడా మనం కాపాడుకుంటున్నామని చెప్తే జిల్లా పరిషత్ చైర్మన్ దామోదర్ రెడ్డి గారు ఉంటే వారిని అడిగి నేను ఒక టెన్ ల్యాక్స్ రూపీస్ ఆ కాంపౌండ్ వాళ్ళ కొరకు వారితో కంట్రిబ్యూట్ చేయించి ఒక రూపం తీసుకొచ్చినాము గోశాలకు.
సార్.
గోవులు బయటకు పోవద్దు కదా, ఒక పగడ్బందీగా ఉండాలి దొడ్లో కనుక దానికి ఒక కాంపౌండ్ వాళ్ళు తీసుకొని వచ్చి అప్పటి నుంచి దాన్ని అప్పుడో ఇప్పుడు అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం.
అవును సార్.
ముందు ముందు కూడా అది చాలా అభివృద్ధి చెందేటందుకు కొరకు ఇంకా ఇప్పుడున్న రెండు ఎకరాలు సరిపోదు, మన జిల్లాలో రెండు ఎకరాలు సరిపోదు.
అవును సార్.
అది మరి ప్రభుత్వం వారితో మళ్ళీ ఒకసారి రిప్రజెంట్ చేసి ఇంకొక ఎకరా రెండు ఎకరాలు కానీ అటవీ ప్రాంతం అది.
అవును సార్.
మేమేమి ఎక్కడ తీసుకుపోయేది ఉండదు, నన్ను నష్టపరిచేది ఉండదు. చెట్లు పెరిగేది పెరుగుతూనే ఉంటాయి అడవిలో.
అవును సార్.
వీటి కొరకు కొంత ప్లేస్ ఇస్తారేమో చెప్పి మేము కలెక్టర్ ద్వారా కూడా ప్రయత్నం చేద్దామని మొన్ననే మీటింగ్లో అనుకున్నాం.
అవును సార్.
దాన్ని కూడా సాధిస్తామని నాకు ఆ ఉద్దేశం ఉన్నది.
సార్, ముఖ్యంగా మనం చాలామందిని చూసుకుంటాం, ముఖ్యంగా చరిత్రలో చూసుకుంటే రెడ్లు అంటే ఒక అగ్రవర్ణాలు అని చెప్పేసి ఫీల్ అవుతారు. కానీ సురవరం ప్రతాప్ రెడ్డి లాంటి వాళ్ళు, రావి నారాయణ రెడ్డి లాంటి వాళ్ళు ఎంతో అద్భుతమైనటువంటి యుగ ద్రష్టలు ఉన్నారు మీ రెడ్డి సామాజిక వర్గంలో. అదే కోవలోకి వస్తారు మనోహర్ రెడ్డి గారు కూడా. పాలమూరులో నిజంగా మీ పాత్ర పాలమూరు అభివృద్ధి విషయంలో ఎలా కొనసాగింది సార్ జర్నీ?
పాలమూరు అభివృద్ధికి చాలా చేయాల్సి ఉంది. శ్రీనివాస్ గౌడ్ గారు అభివృద్ధి చాలా చేసిండు, ఇంతవరకు లేని గుర్తింపు కూడా ఆయన తీసుకొని వచ్చిండు. చిన్న పొరపాటు వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి ఆయనకు, వాటిని సరిచేయనందుకొరకని వారు ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చిండ్రు. కానీ అభివృద్ధి పరిచేటందుకొరకు ప్రభుత్వంలో డబ్బులు లేవనేది అందరికీ తెలిసిన విషయమే అది.
కొంత
కానీ అభివృద్ధి తొందరగా అయితే నేను అనుకుంటున్నాను ఈ వన్ టూ ఇయర్స్లో మాత్రం అభివృద్ధికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే మేము పేపర్లో చూస్తాం, నిన్న అసెంబ్లీలో చూస్తాం, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. కనుక వాళ్ళవన్నీ పెండింగ్ పెట్టుకొని మేము అది చేస్తాం ఇది చేస్తామనేది ఉపన్యాసాల వరకే పరిమితం. కానీ అది నేను అనుకుంటున్నాను వాడుకలోకి అయితే వచ్చినందుకు కొంత సమయం పడుతుంది.
అవును సార్,
మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్కి వెళ్ళి గెలిచినా ఆయన దృష్టి ఒక మహబూబ్నగర్ మీద లేదు, తెలంగాణ అంతా ఉంది.
రాష్ట్రం.
తెలంగాణ మొత్తం అభివృద్ధి చెందాలనే ఉద్దేశం మీద ఆయనకు ఉంది. కొన్ని పథకాలు తీసుకొస్తూ ఉన్నాడు. కొండగల ఎత్తి ఎత్తిపోతల పథకం చాలా రోజుల నుంచి పెండింగ్ ఉండే.
అవును సార్, అది
అసలు సంగమండలో కాలువకు ఒక రాయి అడ్డం వస్తే పోయిన ప్రభుత్వం ఆ రాయిని తొలగించలేదు. విచిత్రమైన పరిస్థితి అది.
అవును సార్,
ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే అటువంటి కార్యక్రమం మూసుకొని ఆ రాయిని తీసి కొన్ని వందల ఎకరాలకు నీళ్లు వాడటానికి కొరకు కూడా వాళ్ళు ఏర్పాటు చేసినారు.
నేను
జరుగుతూ ఉన్నది, ఇక చూస్తూ ఉన్నాం, అందరికీ తెలిసిన విషయమే.
అవును సార్. అంటే బూరుగుల రామకృష్ణరావు గారి తర్వాత రేవంత్ రెడ్డి గారు అంటే మీ వయసుతో పోలిస్తే ఆయన ఒక హాఫ్ ఆఫ్ the ఉండుండొచ్చు. రేవంత్ రెడ్డి గారు నిజంగా చిన్న పిల్లాడైనా చాలా పోరాటం చేస్తున్నారు సార్. ఆయన జిల్లా ముఖ్యంగా వడ్డించేవాడు మనవాడైనప్పటికీ విస్తరి ఎక్కడున్నా వేసుకున్నా ఏం కాదన్నట్టుగా పాలమూరు జిల్లాకైతే ఒక ప్రత్యేక ప్రయోజనాలు అయితే ఒనగూరు అన్న మాట వాస్తవమే కదా సార్?
అవును, అది నిజమే. రేవంత్ రెడ్డిని మనం రామకృష్ణరావు గారితో పోల్చలేకపోయినా ఇంత చిన్న వయసులో కూడా ఆయన అంత పెద్ద కార్యక్రమాన్ని భుజాల కన్నా మీద వేసుకొని నడుపుతూ ఉన్నాడు, ధైర్యంగా ముందుకు పోతూ ఉన్నాడు, ఎక్కడ తడబాటు లేదు.
అవును
ఒక్క విషయం ఆలోచించుకుంటే మీరు ఎవరినన్నా అడగండి, రేవంత్ రెడ్డి కానీ లేకపోతే కాంగ్రెసే లేదు.
అవును సార్.
రేవంత్ రెడ్డి అంత సుడిగాలి పర్యటన చేసి చైతన్యం తీసుకొచ్చి ప్రజలలో ప్రామిసులు చేసిండు. అంత మాత్రాన ప్రామిసు నెరవేరడం లేదని చెప్తా వస్తున్నారు కదా కొందరు. టైం పడుతుంది ప్రామిస్ చేసేంత మాత్రాన. ఇప్పుడు మన దేవునికి మొక్కుతాం వరాలు
రాష్ట్ర ఆర్థిక స్థితి కూడా కరెక్ట్ లేదు కదా సార్, అన్ని గాడిలో పెట్టుకుని.
అదే కారణము. మెయిన్ ఆర్థిక పరిస్థితి బాగలేని కారణమే ఆ కారణం. జేబులో డబ్బు నుండి నీకు ఇవ్వడం కాదు, ఇవ్వలేకపోవడం కాదు. ఆడ ఏం లేదు, రోజు రోజు చెల్మెలో నువ్వు నీళ్లు దోరుకొని ఇప్పుడు పంచాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును సార్.
అక్కడ డ్యాములు లేవు నీళ్లు, చెల్మె ఊట ఊట ఎట్లా ఎట్లా వస్తే అట్లా అట్లా ఇవ్వాల్సి వస్తున్న పరిస్థితి వస్తుంది.
అవును
నడుస్తుంది ఒక రెండు మూడు ఏళ్ళు అంతా కుదురుకుంటుంది, అందరికి కూడా అందుబాటులోకి సహాయాలు అందుతాయి.
సార్. ఒక అవును సార్, ఒక అడ్వకేట్గా, ఒక న్యాయవాదిగా కోర్టు విషయంలో కూడా మీరు చాలా కృషి చేశారు సార్. అంటే కోర్టు ప్రాంగణాన్ని మార్చాలి, ఇక్కడ చాలా కంజెస్టెడ్గా ఉందని చెప్పేసి ఆ కృషి ఎంతవరకు వచ్చింది సార్?
అది విచిత్రం ఏంటంటే యాభై ఏండ్ల కృషి అది. నేను డెబ్బై ఐదో సంవత్సరంలో న్యాయవాది వృత్తిలో వచ్చిన ఒక ఒకటి రెండు సంవత్సరాల లోపటినే అక్కడున్న రామచంద్రారెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, వకీల్ భీమయ్య గారు, నరసింహాచారి గారు, రామారావు గారు, మీర్జా వహీద్ బేగ్ గారు, వీళ్ళంతా కోర్టు ప్రాంగణం సరిపోతలేదు, పక్కనే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది కదా, ఆ ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకుంటే మన ప్రాంగణానికి సరిపోతుందని అప్పటి నుంచి వాళ్ళు మొదలుపెట్టారు ప్రయత్నం. మేము యువకులం వచ్చిన తర్వాత ఆ ప్రాంగణం తీసుకొని ఇది కలుపుకుంటే బాగా ఉండదు బాగుండదు, ఈ కట్ పీస్ వ్యవహారం వద్దు, తాన్లకెళ్ళి మనం తీసుకుందాము, మనకు ఒక పది ఎకరాల స్థలం ఉంటేనే మంచిగా ఉంటుందనే ఉద్దేశం మీద మేము గవర్నమెంట్కు రిప్రజెంట్ చేయడం జరిగింది. ప్రెసిడెంట్ను సెక్రటరీని ముందర పెట్టుకొని ఆ దాని ప్రకారంగానే ఇప్పుడు పది ఎకరాల పొలం మనకు పాలమూరు యూనివర్సిటీ దగ్గర వచ్చింది. రెండు రోజుల క్రితమే జీవో వచ్చింది. ఎనభై మూడు కోట్లు మహబూబ్నగర్ జిల్లా కోర్టుకు సముదాయం కొరకు ప్రభుత్వం శాంక్షన్ చేసింది.
గ్రేట్ సార్.
త్వరలోనే టెండర్లు వెలుస్తాయి. నేను అనుకుంటున్నాను వాళ్ళు టైం పీరియడ్ కూడా పెట్టిండ్రు, టూ ఇయర్స్ లోపల కంప్లీట్ చేయాలని చెప్పి. టూ ఇయర్స్లో కాకపోయినా త్రీ ఇయర్స్ లోపల కోర్టు ప్రాంగణం అనేది కొత్తది మహబూబ్నగర్లో వస్తుంది. ఒక్క మహబూబ్నగర్ కాదు, మహబూబ్నగర్, వనపర్తి, గద్వాల, మన ఉమ్మడి జిల్లాలో ఈ మూడు ప్లేసెస్లో మూడు కొత్త కోర్టులను గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. త్వరలోనే మనం కొత్త కోర్టు బిల్డింగ్ను చూడబోతూ ఉన్నాం. కొందరు న్యాయవాదులకు ఇబ్బంది కలుగుతుందని చెప్పుకుంటూ వచ్చిండ్రు, కోర్టు దూరం పోతే ఇబ్బంది అవుతుందని. ఐదు సంవత్సరాల పిల్లవాడు బస్ ఎక్కి సరస్వతి విద్యా మందిర్ స్కూల్కు పోతూ ఉన్నాడు ఇక్కడ నుంచి.
వెళ్తున్నారు సార్. అవును సార్.
అటువంటి ఐదేండ్ల పిల్లవాడు పోయేటప్పుడు మనకేమైంది, పట్టణం పెరుగుతుంది కనుక అట్లా ఆలోచన చేస్తే నీకు పది ఎకరాలు టౌన్లో ఎక్కడ దొరకదు, దొరికిన ప్లేస్ను మనం సద్వినియోగం చేసుకుందామని చెప్పి అందరం మిత్రులు మాట్లాడుకుని మూకుమ్మడిగా అందరు న్యాయవాదులు ఒప్పుకున్న తర్వాత ఇవాళ మాకు కోర్టు భవనానికి శాంక్షన్ వచ్చింది, ప్లేస్ వచ్చింది, డబ్బు కూడా వచ్చింది.
అవును సార్.
ఇక టెండర్ పిలవడమే ఆయుధం, ఆలస్యం. ఒక రెండు సంవత్సరాల్లో మనం చూడబోతాము.
పాలమూరు దార్శనికుల్లో వీరు అని చెప్పి చెప్పాల్సి వస్తే మొట్టమొదటిగా ఆ మొదటి వరుసలో పాలమూరుని డైరెక్షన్ చేసేటటువంటి క్రమంలో లీడ్ తీసుకునేది మనోహర్ రెడ్డి గారు ఉంటారు. అలాంటి మనోహర్ రెడ్డి గారికి ఈ విశ్వావసు నామ సంవత్సరం సందర్భంగా పాలమూరు జిల్లాలకు ప్రజలకు మీ ఆశీర్వచనాలు.
లే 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 అట్లేం లేదు, నేను అనేది ఏముండదు. నా నేను కూడా ఒకడిని, నేను కూడా ఒకడిని నలుగురిలో నేను కూడా ఒకడిని. మంచి కోరుకోవాలని నేను కూడా కోరుకుంటున్నా. చూస్తూ ఉన్నా మనము ఇప్పుడు ఉగాది సమ్మేళనాలు అవుతా ఉన్నాయి మూడు రోజుల నుంచి.
అవును సార్,
నిన్న మొన్నటి నుంచి స్టార్ట్ అయినాయి నేను పేపర్లో చూస్తే.
అవును సార్,
నిన్న నేను ఒక కార్యక్రమంలో పాల్గొన్నా సీనియర్ సిటిజన్స్ దాంట్లో.
అవును సార్,
ఇవాళ సాయంత్రం లుంబిని స్కూల్ వారు కూడా ఏర్పాటు చేసిండ్రు.
అవును సార్.
రేపు కూడా ఇంకెవరు మహిళ మహిళలు చేస్తూ ఉన్నారని తెలిసింది. అది కవిని కాకపోయినా వంట వంట వండడానికి నాకు రాకపోవచ్చు, కానీ మంచిగా భుజిస్తా. అట్లా నేను కూడా అక్కడ పోయి కవిత్వం వింటూ ఆస్వాదిస్తా. కనుక నాకు ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలంటే, నాటకంలో కానీ కళారంగంలో కానీ పాల్గొనాలంటే నాకు చాలా ఇష్టం. మొదటి నుంచి కూడా నేను ఇష్టపడుతున్నా, అలాగనే హ్యాపీగా ఉన్నా.
Thank you, నమస్తే సార్.
చాలా సంతోషం అండి. మీరు నాతో ముచ్చటగా ఈ ఉగా కొత్త ఉగాది నామ సంవత్సరం సందర్భంగా మీరు నాతో కలిసి వచ్చి మాట్లాడి నాకు శుభాకాంక్షలు మీరు చెప్పడం, నా ద్వారా మీరు ప్రజలకు కూడా చెప్పించడం నాకు కూడా సంతోషంగా కలిగించింది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. ఇది Mahabubnagar సంబంధించినటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని కదిలించినా అక్కడ ఖచ్చితంగా మనోహర్ రెడ్డి గారి కాంట్రిబ్యూషన్ ఉంటుంది. ఇలాంటి పెద్దల సారథ్యంలో, ఇలాంటి పెద్దల మార్గదర్శనంలో పాలమూరు మరింత వడివడిగా ప్రగతి రథచక్రాలపై ముందుకెళ్లాలని చెప్పేసి ఆశిద్దాం. అలాగే రేవంత్ రెడ్డి గారు వారు చెప్తున్నారు, అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా వారు అత్యంత కృషి చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు, రాష్ట్రాన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు.
సమర్థవంతంగా సమర్థవంతంగా.
వారికి కూడా భగవంతుడు అన్ని రకాల శక్తియుక్తులు ప్రసాదించాలని చెప్పేసి మనోహర్ రెడ్డి గారు కూడా ఆకాంక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇవాటి ప్రత్యేక ముఖాముఖి కార్యక్రమం.